Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి నెమలి కుందేలు. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి విని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, ఒక సుందరమైన అడవిలో ఒక నెమలి, పెద్ద నీలి ఈకలతో అందంగా ఉండే పక్షి, మరియు ఒక కుందేలు, చురుకైన చిన్న జంతువు జీవించేవి. ఇద్దరికీ ఆ అడవి మీద ప్రేమ, కానీ ఒకరిపైన ఒకరికి కొంచెం ఈర్ష్య ఉండేది. ఒకరోజు నెమలి తన అందమైన ఈకలను విప్పి నృత్యం చేస్తోంది. అది చూసి కుందేలు నవ్వుతూ, నీకు అందం ఉంది కానీ పరిగెత్తే వేగం లేదు అని అంది. నెమలి చిరునవ్వు చిందిస్తూ, అందం ఉండడం కూడా దేవుడి వరమే, నువ్వు నా ఈకలతో సమానం కాదురా అంది. ఇలా ఇద్దరి మధ్య తగువే జరిగింది. కుందేలు అంది, మరి మనమిద్దరం ఒక పోటీ పెట్టుకుందాం, ఎవరు గెలుస్తారో చూద్దాం అని అన్నది. నెమలి అంగీకరించింది. అడవిలోని అన్ని జంతువులు వచ్చి ఆ పోటీని చూశాయి. పందెం మొదలైంది. కుందేలు వేగంగా పరిగెత్తింది. నెమలి మొదట నెమ్మదిగా నడిచింది. కానీ తరువాత తన రెక్కలను విప్పి ఆకాశంలోకి ఎగిరిపోయింది. కుందేలు నేల మీద పరిగెడుతూనే ఉంది. కానీ నెమలి గాల్లో నుంచి నేరుగా గమ్యానికి చేరుకుంది. అందరూ ఆశ్చర్యపోయారు. నెమలి చిరునవ్వుతో చెప్పింది, ప్రతివాడికి తనకంటూ ఒక ప్రతిభ ఉంటుంది. కుందేలు తలదించుకుంది. తన తప్పుని అంగీకరించింది. అవును స్నేహితుడా, నువ్వు నిజమే అన్నావు. ఇద్దరూ స్నేహంగా కౌగిలించుకున్నారు. నీతి ఏమిటంటే, ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన ప్రతిభ ఉంటుంది. ఇతరులతో పోల్చుకోవడం కన్నా మనదైన శక్తిని గుర్తించుకోవాలి.